నరసింహ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ న్యూజ్వేడ్ నియోజవర్గం వాంపాడ అగ్రహార భూ సమస్యని పరిష్కరించే విషయంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందని న్యూజ్వేడు మండలంలో నాలుగు గ్రామాలు బాపులపాడు మండలం ఒక గ్రామం ఈ ఐదు గ్రామాల పేద సాగుదారులందరూ కలిపి గత ఎనభై ఏళ్ళగా అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది పంతొమ్మిది వందల నలభై మూడు దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అనేక కోర్టులో దావాలో నడుస్తూ ఉన్నాయి ఏ కోర్టులో కూడా ఈ భూమి దేవాలయ భూమికి చెందింది అని చెప్పని ఏ కోర్టు కూడా నిర్ధారించలేదు గౌరవ హైకోర్టు డెబ్బై ఒకటో సంవత్సరం ఈ బలపల్లి అగ్రహారాన్ని ఏనాం ఎస్టేట్ విలేజ్గా డిక్లేర్ చేసింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏనాం ఎస్టేట్ ఎబాసిన్ చట్ట ప్రకారం ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో వీరందరికీ రైతు వారి పట్టాలు ఇవ్వాలని చెప్పని నిర్ధారించింది దీని మీద ఎండోమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత తొంభైలో గౌరవ సుప్రీంకోర్టు కూడా ఎండోయ్మెంటు వారికి ఒక రాజీవ్ ఫార్మల్ తీసుకొస్తూనే డెబ్బై ఒకటి హైకోర్టు జడ్జిమెంట్ ని ఆమోదించింది అట్లాగే దాన్ని మద్దతు ఇచ్చింది దీని ప్రకారం నలభై ఎనిమిది చట్ట ప్రకారం ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో వీళ్ళందరికీ రైతు వారి హక్కులు కల్పించాలి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న రెవెన్యూ అట్లాగే ఎండోమెంట్ అధికారుల తాత్సారం వల్ల నిర్లక్ష్యం వల్ల మోసపూర్తం వల్ల ఈ రోజున ఈ పదమూడు వందల యాభై మంది రైతులు అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది గతంలో రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై జీవోను విడుదల చేసి ఈ సాగుదారులందరికీ హక్కులు కల్పించాలని చెప్పిన జీవో గవర్నర్ ద్వారా రిలీజ్ చేశారు దురదృష్టం ఏంటంటే రెండు వేల పదమూడులో ఆ జీవోని గౌరవ హైకోర్టు కొట్టివేయడం జరిగింది దీనికి ప్రధానమైన కారణం రైతులను మోసగించాలనే దురుద్దేశంతో ఎండోమెంట్ అధికారులు ఈ రోజున అనేక లిటిగేషన్లు పెట్టడం వల్ల ఈ రోజున రైతులు నష్టపోతున్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని వేంపాడు రైతులకి గురితాళ్లుగా ఉన్న డెబ్బై తొమ్మిది జీవోని వెంటనే రద్దు చేయాలి అదే విధంగా వ్యాంపాడు సాగుదారులుగా కౌలుదారులుగా ప్రకటించిన నూట రెండు జీవో వెంటనే రద్దు చేసి ఈ పదమూడు వందల యాభై మంది పేద సాగుదారులందరికీ కలిపి శాశ్వతమైన హక్కులు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ న్యూజివే నియోజకవర్గ కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది